Audio Jungle.
వయసురీత్యా కూడా సీనియరు, మంచి వ్యవసాయవేత్త. ఆయన చేపట్టిన మంత్రివర్గంలో గతంలో ముగ్గురు నలుగురు చంద్రబాబు నాయుడు గారి దగ్గర, ఎన్టీ రామారావు గారి దగ్గర, చంద్రబాబు గారి దగ్గర, కేసీఆర్ గారి దగ్గర మంత్రివర్గంలో వారు సేవలు అందించారు. అట్టి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు స్వయంగా తెలంగాణ రాష్ట్రానికి మీ సేవలు అవసరం, బాన్సువాడ నియోజకవర్గాన్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉత్తమమైన 5 నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గంగా నిలిపిన సంగతి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆ విషయానుసారము రేవంత్ రెడ్డి గారు స్వయంగా జూన్ 21వ తారీఖున వారింటికి వెళ్ళి సుమారు 3 గంటలు వారింటి దగ్గర కూర్చొని రాజకీయ స్థితిగతులు, తెలంగాణ రాష్ట్రంలో ప్రజల అభివృద్ధికి ఏం చేయాలి వారు సూచనలు సలహాలు తీసుకొని వారిని సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు పోచారం శ్రీనివాసరెడ్డి గారిని. ఆ పరిణామాల నేపథ్యంలో బాన్సువాడ నియోజకవర్గంలో కొంతమంది వాస్తవంగా పార్టీ ఒక నాయకుడు వచ్చినప్పుడు చిన్న చిన్న విభేదాలు ఉంటాయి, దాన్ని కలుపుకొని పోవటానికి ప్రయత్నం జరగాలి, ప్రయత్నాలు జరిగినాయి. అయినా కూడా బాన్సువాడ నియోజకవర్గం యావత్తు ఇటు బీఆర్ఎస్ పార్టీ నుండి పోచారం శ్రీనివాసరెడ్డి గారితో వారి అడుగుజాడల్లో బీఆర్ఎస్ పార్టీ నుండి పోచారం శ్రీనివాసరెడ్డి గారి అడుగుజాడల్లో నడవటం జరిగింది. వారితో పాటు శ్రీనివాసరెడ్డి గారితో కాంగ్రెస్ పార్టీలోకి రావటం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి కూడా పనిచేసిన నాయకులు, కార్యకర్తలు, పూర్వం 40 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ నుండి వెన్నంటి ఉన్న నాయకులందరూ కూడా పోచారం శ్రీనివాసరెడ్డి గారి వెంట నడిచి వారి నాయకత్వాన్ని బలపరిచి, సార్ మీ వెంటే మేము ఉంటాం, బాన్సువాడ నియోజకవర్గాన్ని పార్టీలకు అతీతంగా చాలా అభివృద్ధి చేశారు, ఆ అభివృద్ధిలో మీతో పాటు మేము కూడా భాగస్వాములు అవుదాం, నియోజకవర్గాన్ని ఇంకా ఉన్నతంగా తీర్చిదిద్దామనే సంకల్పంతో వారందరూ కదలు రావటం జరిగింది. కానీ ఈ మధ్యన కొంత దురదృష్టకరమైన పరిణామాలు ఏమంటే కొంతమంది ఇట్టి విషయాన్ని వ్యతిరేకించుతూ శ్రీనివాసరెడ్డి గారిని లేనిపోని అపోహలతోటి కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు, కార్యకర్తలు గందరగోళం పరుస్తూ శ్రీనివాసరెడ్డి గారి వెంబట వెళ్తే న్యాయం జరగదనే విషయం మాటలు ఈరోజు ప్రెస్ మీట్లో కొంత మాకు అర్థమైంది. కానీ గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారు మొదటగా రేవంత్ రెడ్డి గారు పార్టీ కండవా కప్పుకున్న మరుక్షణమే మా అందరికీ దిశానిర్దేశం చేశారు. ఎవరైతే మొదలు 40 సంవత్సరాల నుండి కాంగ్రెస్ జెండా పట్టుకొని కాంగ్రెస్ పార్టీని వెన్నంటి ఉండి కాంగ్రెస్ నడిపించారో వాళ్లే మొదలు, వారి తర్వాతే మనమందరం వెనక్కి వెళ్ళాలి, వారి సూచనలు సలహాలు తీసుకోవాలన్నారు. పెద్ద ఆయన చెప్పారు, అనుభవజ్ఞులు. మేమంతా వారు అడుగుజాడల్లో నడిచి ఆ విధంగానే ఈరోజు కూడా నడుస్తున్నాం. వాస్తవం ఏమంటే అసెంబ్లీ ఎలక్షన్లో 18 మంది పిసిసి గౌరవ ఏఐసిసి కానీ పిసిసి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కానీ దరఖాస్తు చేసుకున్నారు. 18 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు. 18 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు కాదని నవంబర్ 30న ఎలక్షన్ జరిగితే నవంబర్ 7వ తారీఖున కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం కూడా తీసుకోకుండా డైరెక్ట్ బీఫార్మ్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నుంచున్నారు. కానీ నుంచున్న పరిణామంలో రాష్ట్రమంతా కాంగ్రెస్కి జేజేలు పలకగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే అభివృద్ధి చేశారో అభివృద్ధికి లోబడి బాన్సువాడ నియోజకవర్గ ప్రజలందరూ శాసనసభాపతిగా ఓడిపోయే సాంప్రదాయాన్ని రెండు రాష్ట్రాల్లో, ఉభయ రాష్ట్రాల్లో సాంప్రదాయాన్ని తోసిరాజని మొట్టమొదటిసారిగా పోచారం శ్రీనివాసరెడ్డి గారికి అఖండ మెజార్టీతో విజయం సాధించి పెట్టారు. ఇది జగమెరిగిన సత్యం, ఇది చరిత్ర మరుగున పడదు. రాజకీయాలన్న తర్వాత విమర్శలు వ్యక్తిగతంగా కాకుండా విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతూనే ఉంటాయి. వాటిని బేరీ చేసుకుంటే ఈరోజు రాజకీయంలో ఎవరూ మనుగడ సాధించలేని పరిస్థితి ఉంది. వాటిని పట్టుకొని అమాయకమైన కొంతమంది కార్యకర్తల్ని ఈరోజు మభ్యపెట్టి మాట్లాడటం, యలమంచిలి శ్రీనివాసరావు గారు మాట్లాడటం జరిగింది. బాధాకరం. సీనియర్ నాయకులు వారు కూడా కాంగ్రెస్లో ఉన్నారు, టీడీపీలో ఉన్నారు. అన్న టీడీపీ లక్ష్మీపార్వతి టీడీపీలో పనిచేశారు, బీజేపీలో పనిచేశారు, తదుపరి కాంగ్రెస్లో కూడా వచ్చారు. అటువంటి సీనియర్ నాయకుడు కూడా ఈరోజు మాట్లాడటం, వాస్తవాలు మాట్లాడటం బాధాకరమైన విషయం. దయచేసి అందరం కలిసిమెలిసి పనిచేసి ప్రజలకి ఏ విధంగా న్యాయం చేయాలి. ఉన్నతమైన నాయకుడు ఉన్నాడు మనకి, బాన్సువాడ నియోజకవర్గానికి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. వారి అడుగుజాడల్లో మనమందరం కూడా నడిచి బాన్సువాడ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆలోచన చేయాలో కానీ సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆహ్వానించి కండువా కప్పిన తర్వాత ఈరోజు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా మంచి స్టేట్మెంట్ ఇచ్చారు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు అనుభవమైన నాయకుడు, ఈ రాష్ట్రానికి వారి సేవలు అవసరం.
అట్లానే రాజకీయ పరిణామాలు తెలంగాణలో మారుతూ ఉన్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ కూలుస్తారు ఈయన వార్తలు గెలిచిన దగ్గర నుండి వార్తలు వస్తున్నాయి. అటువంటి సందర్భంలో రాష్ట్ర నాయకత్వం బలంగా ఉండాలి అనే ఉద్దేశంతో వీరందరినీ ఈరోజు సాక్షాత్తు ఏఐసిసి నుండి రాహుల్ గాంధీ, శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు దగ్గర నుండి కేసీ వేణుగోపాల్ గారి నుండి వీరందరిని ఆహ్వానించి పార్టీని బలోపేతం చేసి, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఈరోజు సురక్షితమైన నాయకత్వం అవసరం తెలంగాణ రాష్ట్రానికి అనే ఉద్దేశంతో అక్కడి నుండి సానుకూల సంకేతాలు వచ్చిన పరిణామంలో ఈరోజు శ్రీనివాసరావు గారు మాట్లాడటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎంతో అనుభవజ్ఞులు, మంచి మేధావి అనుకున్నాం. కానీ ఈరోజు మొన్న 10 రోజుల కిందట కూడా ఒక టీవీ ఇంటర్వ్యూలో శ్రీనివాసరెడ్డి గారు రాకను స్వాగతిస్తూ ఆయన మాట్లాడిన మాటలు మేమంతా ఆనందపడ్డాం. కానీ ఏమైందో, తదుపరి పరిణామాలు ఏమైనాయో మాకైతే తెలియదు. ఆ సాయంత్రమే ఒకటేసారి ఏదైతే టీవీ ఇంటర్వ్యూలో చెప్పాడు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు రావటం బాన్సువాడ నియోజకవర్గానికి అదృష్టము, బాగా డెవలప్ జరుగుతుంది, మేమంతా కలిసి పనిచేస్తామన్న శ్రీనివాసరావు గారికి ఏమైనా పరిణామాలు ఏమైనా మాకు తెలియదు. ఎందుకు మాట్లాడారో వారికే తెలుసు, వారి మనసాక్షికి తెలుసు, మాకు తెలియదు. వారు చెప్తేనే మాకు తెలవాలి. సాయంత్రం 4 గంటలకల్లా ఉల్టా ప్లేట్ ఫిరాయించి శ్రీనివాసరెడ్డి గారు అవసరం లేదంటాం బాధాకరమైన విషయం. రవీందర్ రెడ్డి గారికి నవంబర్ 7వ తారీఖు సీటు తెచ్చుకున్నారు. అంతకుముందు వారు బీజేపీనే. ఏమి బాన్సువాడ నియోజకవర్గంలో బీసీ నాయకుడు బాలరాజు గారికి సీటు ఇవ్వటం మీరు హర్షించలా. బాలరాజు గారికి రాష్ట్ర ఆగ్రో చైర్మన్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇచ్చినా మీరు హర్షించలా. మరి ఇది ఏం లెక్క అంటున్నా నేను అడిగేది. అంటే ఇది సబబేనా? మీరు చేసిన సబ్బేనా? కాంగ్రెస్ పార్టీలోనే బాలరాజు గారికి సీట్ ఇవ్వటానికి మీరందరూ కూటమి కట్టారు. అటువంటి బాలరాజు గారు ఈరోజు అవునన్నా కాదన్నా కాంగ్రెస్ పార్టీని వెన్నంటి ఉన్నారు. వారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా కార్యక్రమాలు జరిగినాయి. ఇటువంటి సందర్భంలో ఈరోజు మేము చెప్పేది ఏంటంటే, పోచారం శ్రీనివాసరెడ్డి గారు అన్ని విధాల గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న పార్టీలకి ఎలక్షన్ మట్టుకే పార్టీని చూశారు. తర్వాత నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా ఏ పార్టీ ఏ వ్యక్తికి చెందకుండా ప్రతి ఒక్కరికి పేదలందరికీ సంక్షేమ పథకాలు అందించిన ఘనత ఒక్క పోచారం శ్రీనివాసరెడ్డి గారికే దక్కుతుంది. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాలు ఉన్నాయి. 119 నియోజకవర్గాల్లో శ్రీనివాసరెడ్డి గారు అంటేనే ఒక బ్రాండు. ఆయన ఒక పెద్ద మనిషి. ఆయన ఆ రోజు అట్లా విగ్రహం నుంచుంటేనే ఈరోజు అటువంటి విగ్రహం శ్రీనివాసరెడ్డి గారికి ఎవరికీ లేదు. ఈరోజు తెలంగాణకి ఒక సింబల్ శ్రీనివాసరెడ్డి గారు అసెంబ్లీలో అట్లా నుంచుంటే ఆయన వ్యక్తిత్వం, పంచికట్టు, ఆయన నిండైన విగ్రహంతో అజాత శత్రు, ప్రతి ఒక్కరిని కూడా శత్రువును కూడా ప్రేమించే గుణం ఉన్న శ్రీనివాసరెడ్డి గారి గురించి ఈరోజు యలమంచిలి శ్రీనివాసరావు గారు మాట్లాడటం, వారి మాటలు ఉపసంహరించుకోవాలి దయచేసి.
హలో. చెప్పండి. రేపు చేద్దాం
ఎందుకంటే ప్రజల మనోభావాలు ఈరోజు శ్రీనివాసరావు గారికి కూడా తెలుసు వాస్తవం.
రేపే. రాత్రి తీసుకుని రేపు చేద్దాం, రేపు పొద్దున్న.
కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరూ శ్రీనివాసరెడ్డి గారిని 40 సంవత్సరాల నుండి కాంగ్రెస్ జెండా మోసిన ప్రతి ఒక్కరూ ఈరోజు సాదరంగా ఆహ్వానించి వారి సేవలు బాన్సువాడకు అవసరము అని చెప్పటం మనందరికీ తెలుసు.
అదే ఇప్పుడు వస్తాయి, తీసుకుందాం నైట్.
రాజకీయ విమర్శలు చేయొచ్చు, కానీ వ్యక్తిగతంగా పార్టీ అధిష్టానం శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానించి ఈరోజు ఉన్నత స్థానంలో తెలంగాణ రాష్ట్రంలో వారి సేవలు వినియోగించుకున్న తరుణంలో ఈ విధంగా.